ప్రజలలో క్యాన్సర్ గురించి ఇంకా చాలా మందికి అపోహలున్నాయి. వాటిని తొలగించేందుకు ప్రతి ఇంటిలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నామని డాక్టర్ శరత్ చంద్ర అన్నారు. జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలిలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక చిన్న బస్టాండ్ సెంటర్ వద్ద డాక్టర్ శరత్ చంద్ర ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు పాల్గొని మానవహారం ఏర్పాటు చేశారు. ప్రజల్లో క్యాన్సర్పై అవగాహన కల్పిస్తూ సమాచారాన్ని పంచారు. డాక్టర్ శరత్ చంద్ర మాట్లాడుతూ ప్రజలలో క్యాన్సర్ గురించి ఇంకా చాలా మందికి అపోహలున్నాయి. వాటిని తొలగించేందుకు ప్రతి ఇంటిలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నామని అన్నారు. అలాగే క్యాన్సర్ అంటే భయపడాల్సిన అవసరం లేదు. సరైన వైద్య చికిత్స, ఆరోగ్యకరమైన ఆహారం, క్రమం తప్పని వ్యాయామం ద్వారా ఈ వ్యాధిని జయించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ National Cancer Awareness Day. Cancer screening అనేది మనం గత ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున మనం క్యాన్సర్ అనేది ఆ, మనం ఎలా దానికి భయపడకుండా ఉండటానికి దానికి కావాల్సిన పరీక్షలన్నీ మనం గవర్నమెంట్ ఇంటింటికి వచ్చి చేస్తూ ఉంది. దాన్ని ఉద్దేశించి ఎవరు క్యాన్సర్ అనే జబ్బు పెద్ద జబ్బుగా తీసుకోకుండా, భయపడకుండా ఇంటింటికి వచ్చినప్పుడు క్యాన్సర్ పరీక్షలు చేయించుకోండి. అలాగే క్యాన్సర్ రాకుండా ఉండాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మందు తాగకుండా ఉండటం, సరైన ఆహారం తీసుకోవటం, మనం రోజు ఫిజికల్ యాక్టివిటీ చేయటం, రేడియేషన్కి దూరంగా ఉండటం, ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. ఈ అవగాహన అనేది మనం ప్రజల్లోకి తీసుకెళ్తే వాళ్ళు క్యాన్సర్ జబ్బు అనేది ఆ, చిన్న జబ్బు అన ఆ, చూసుకొని ఈజీగా పరీక్షలు అనేది ఆ, చేసుకుంటూ ఉంటారు. అలాగే గవర్నమెంట్ ఇప్పుడు మనకి ప్రతి ఒక్కరికి ఇంటింటికి వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి ఇంటి దగ్గరే వాళ్ళని సస్పెక్ట్గా గుర్తించి పెద్ద హాస్పిటల్కి పంపి అది గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తూ ఉంటారు. సో ఈ జాగ్రత్తలన్నీ, ఈ స్క్రీనింగ్స్ అన్నీ ఇక్కడ మనం చేస్తూ ఉంటాం. సో దీని గురించి మనం అవేర్నెస్గా ఇవాళ నేషనల్ క్యాన్సర్ అవేర్నెస్ డేగా జరుపుతున్నాం. Thank you.